ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఎప్పుడు కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. సాయినాథుని ఆశీస్సులు మీ అందరికీ కూడా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు సాయి మాటగా ఏమి చెప్తూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, నువ్వు పోగొట్టుకున్నది, నీకు దూరమైనది ఏదైతే ఉందో దాన్ని వెతికి వెతికి అలసిపోయావు, ఇంకా దొరకనే దొరకదు అన్న నిర్ణయానికి వచ్చేసావు కదమ్మా. అది రేపు నీకు ఉదయం పదకొండు గంటల లోపు తిరిగి నీ దగ్గరకు వస్తుంది. దాంతో నీ బంధం, నీ కుటుంబం రెండు నిలబడతాయి అంటూ సాయినాథుడు ఈరోజు వీడియోలో ఎంతో అద్భుతం చేయబోతున్నారు ఫ్రెండ్స్. మరి అద్భుతం ఏంటో సాయినాథుని మాటల్లోనే వినే ముందు, అక్క నేను ఎంతో సమస్యలతో ఉక్కిరి బిక్కిరైపోతున్నాం అక్క, మా మీ వీడియోస్ వల్ల నాకు చాలా అంటే చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు ఫ్రె ఫ్రెండ్స్. అయితే వాళ్ళు చెప్పేది ఒక్కటే, అక్క మీ వీడియోస్ వల్ల నాకు ఎంతో మనశ్శాంతి అనేది లభిస్తూ ఉంది, మీరు ఇలాగే మాకు మంచి మంచి సందేశాలు బాబావారివి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క. ఎంత అంటే నేను చాలా బాధలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాకు కరెక్ట్గా ఆ సమయానికి మీ మెసేజ్ కనెక్ట్ అయిపోతుంది. ఆ టైంలో బాబావారు నా కోసమే పంపించారేమో అన్న ఇది వచ్చేస్తుంది మీ అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబావారు సందేశం ఏమి ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా మరి. బిడ్డ, నువ్వు కావాలని ఆ పని చేయలేదు తల్లి, ఏడవకు, కన్నీళ్లను తుడిచేసుకో. తెలిసి తెలిసి నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఎక్కడ ఎలాంటి తప్పు చేయరు, ఆ నమ్మకం నాకుంది తల్లి. బాబా, నేను పోగొట్టుకున్న నాకు దూరమైనది చాలా విలువైంది, ఎంత వెతికినా దొరకటం లేదు తండ్రి. ఎంత ప్రయత్నించినా నాకు దూరమైన బంధం నన్ను చేరుకోవడం లేదు, నా దగ్గరకు రావడం లేదు తండ్రి. నువ్వే నాకు దిక్కు, తల్లి తండ్రి అన్నీ నువ్వే అయ్యి నన్ను కాపాడు తండ్రి. నేను పోగొట్టుకున్న వాటి మీదనే నా జీవితం, నా కుటుంబం ఆధారపడి ఉంది నాయనా. నేను పోగొట్టుకున్న వాటిని తిరిగి ఎలాగైనా నా దగ్గరకు చేర్చు బాబా అని నా ముందు నిలబడి కన్నీళ్లతో అడిగావు కదా తల్లి, భయపడకు.
బాధపడకు. రేపు ఉదయం పదకొండు గంటల లోపు నీకు దూరమైనది, నువ్వు పోగొట్టుకున్నది తిరిగి నీ దగ్గరకు వస్తుంది అంటూ సాయినాథుడు సత్య ప్రమాణం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ సత్య ప్రమాణం ఎవరికి చేశారో, ఎలాంటి పరిస్థితుల్లో చేశారో తెలుసుకుందామా మరి? రీసెంట్గా నాకు ఒక అమ్మాయి తన అనుభవాన్ని షేర్ చేసింది ఫ్రెండ్స్. నిజంగా ఇక్కడ ఎందుకు చేసింది అంటే కనుక, నేను ఈ మధ్య వీడియోలో ఒక మంత్రం చెప్పాను, ఒక నామాన్ని కూడా చెప్పాను. ఆ నామం నిజంగా ఎంతటి అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చింది అంటే ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అది నిజంగా జరిగిన సంఘటన అండి. నిజంగా ఆ అద్భుతాన్ని, ఆ సంఘటనను వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక సంఘటన ఫ్రెండ్స్, అది ఒక అత్యద్భుతమైన సంఘటనే అని చెప్పుకోవచ్చు. సాయినాథుడు ఎంతటి అద్భుతాన్ని చేశారు అంటే ఒక ఫ్యామిలీని నిలబెట్టారు. ఒక అమ్మాయి అండి, నాకు మెసేజ్ చేసిన అమ్మాయి, ఆ అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది, మంచి భర్త దొరికాడు. పుట్టింటి వాళ్ళు ఎంతో ఘనంగా పెళ్లి చేశారు. నగలు, సారెలు, చీరలు అన్నీ పెట్టి అత్తవారి ఇంటికి సాగనంపారు. అమ్మాయిని అత్తవారి ఇంటికి కొత్త కాపురానికి వచ్చింది. మంచి కుటుంబం, అత్తగారు కూడా మంచివారే. కానీ అత్తగారు ఎంత మంచిగా ఉన్నా కూడా కోడలి విషయంలో కొంచెం స్ట్రిక్ట్ అన్నది ఉంటారు కదా, గాంభీర్యం స్ట్రిక్ట్ అన్నది కొంచెం చూపిస్తూ ఉంటారు. అలా ఈ అత్తగారు కూడా అలానే ఉన్నారు. ఇంకా కొత్తగా పెళ్ళి అవడం, పెళ్ళైన కొత్తలో అటు ఇటు తిరగడం అన్నీ అయిపోయాయి. ఇక ఆ అమ్మాయి తన భర్తకు ఇలా చెప్తూ ఉంటుంది, ఏమండి ఇక నగలతో కొద్ది రోజుల దాకా మనకు పని ఏమీ లేదండి, అంటే ఫంక్షన్స్ ఏమీ లేవు కదా, మనం కూడా అటు ఇటు అంతా బంధువుల ఇళ్ళకు వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి ఫ్రెండ్స్కి ఇళ్ళకి వెళ్ళి వచ్చేసాం కనుక నగలతో ఇప్పుడప్పుడే పని లేదు, ఇంట్లో ఉండడం కూడా అంత సేఫ్ కాదు కదా, ఎక్కడ చూసినా దొంగలు పడుతున్నారు కనుక ఇంట్లో ఉంటే అంత మంచిది కాదు, బ్యాంకులో లాకర్లో పెట్టేద్దామండి అని చెప్పి భార్య చెప్తుంది ఫ్రెండ్స్. ఆ అమ్మాయి ఇక తన ఆ భర్త కూడా ఉండి సరే అలాగే చేద్దాం నీ ఇష్టం అని చెప్పి భర్త కూడా అలానే అంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం అత్తగారు వింటారు. ఈ అమ్మాయి అత్తగారు అన్నమాట, సరే అమ్మ నీ నగలతో పాటు నా నెక్లెస్ కూడా ఇస్తాను, దాన్ని కూడా భద్రంగా లాకర్లో ఉంచు తల్లి, కావలసినప్పుడు తెచ్చుకుందాంలే నీ నగలతో పాటు అని చెప్తారు. ఇక ఆ అమ్మాయి అత్తగారు ఆ మాట అనేసరికి మురిసిపోతుంది. నిజానికి కూడా అత్తగారు అన్నది కోడల నగలను తీసుకుని వాళ్ళ ఆధీనంలో పెట్టుకుని వాళ్ళు ఇచ్చినప్పుడే నగలు పెట్టుకోవాలి, ఇలా ఆర్డర్స్ చేస్తూ ఉంటారు కదా. ఈ అమ్మాయికి ఇది చూడగానే ఒక్కసారిగా ఆశ్చర్యము సంతోషము కలుగుతుంది. అబ్బా మా అత్తగారు చూసారా, నా నగలు అడగడం లేదు, తన నగలే నా దగ్గర ఇచ్చి నువ్వే దాచమ్మా అని అంటున్నారు, అంటే ఎంత మంచి అత్తగారు మా అత్తగారు అంటూ, బాబాయ్ ఇదంతా నీదయ్యే తండ్రి, నాకు ఎంతటి మంచి అత్తగారిని ఇచ్చావు తండ్రి అంటూ సంతోషపడుతూ బాబావారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్.
తను ఇక బంగారాన్ని అంతా తీసుకువెళ్ళి ఒక బ్యాగ్లో పెట్టి లాకర్లో జాగ్రత్తగా పెట్టి వచ్చేస్తారు. ఇక కొంతకాలానికి అంటే ఒక నాలుగైదు నెలలు అలా గడిచిపోతాయి. ఆ లోపు ఫంక్షన్స్ కానీ నగలతో అవసరం కానీ ఏమీ రాలేదు. ఇక ఒకరోజు ఆ అమ్మాయి దగ్గర బంధువుల పెళ్ళి ఒకటి వస్తుంది. ఇక పెళ్ళికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఆ అమ్మాయి భర్తతో చెప్తుంది, ఏమండి లాకర్లో ఉన్న నగలను తెచ్చేసుకుందామండి, ఇంకా పెళ్ళి నాలుగైదు రోజులు కూడా లేదు, ఈలోపు వెళ్ళి తీసుకొచ్చేద్దాము అని చెప్పి. ఆ అమ్మాయి అనగానే సరే అని చెప్పి అతను వాళ్ళ హస్బెండ్ కూడా సరే అంటారు. ఇంకా తెచ్చుకుందాము అని నిర్ణయించుకుంటారు. అప్పుడు ఆ అమ్మాయి అనగానే అతను కూడా ఒప్పుకున్నారు కదా. భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి బ్యాంకు లాకర్లో పెట్టిన ఉన్న నగల బ్యాగుని మొత్తంగా జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వచ్చేస్తారు. తీసుకుని వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చాక ఆ అమ్మాయి ఆ బ్యాగ్ ఓపెన్ చేసి నగలన్నిటినీ జాగ్రత్తగా చెక్ చేసుకుంటుంది. ఓకే, నగలన్నీ ఉన్నాయి. ఇక ఆ అమ్మాయి ఆ నగ ఈ నగ తీసి పెట్టి భర్తకు చూపిస్తూ, ఏమండి ఈ నా ఇది రిసెప్షన్కి పెట్టుకుంటాను, ఇది పెళ్ళికి పెట్టుకుంటాను, ఈ నగ ఏదైనా ఫంక్షన్లో ఇంకా కొత్తగా ఉన్న దానిలో పెట్టుకుంటానని మురిసిపోతుంది తన భర్తతో చెప్తూ. అలా వాళ్ళిద్దరు భార్యాభర్తలు అలా మాట్లాడుకుంటూ ఉండగా అత్తగారు అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి ఆ నగలు తీసుకొచ్చేసారా అమ్మా, మరి నా నగ ఎక్కడ తల్లి, ఇవ్వు అని చెప్పి అత్తగారు అడుగుతారు. ఒక్కసారి ఆ అమ్మాయి ఇంకా అంటే నిజం కదా, మా అత్తగారు నగ కూడా నా దగ్గరే ఇకే ఇచ్చారు కదా, మరి నా నగలన్నీ ఉన్నాయి, అత్తగారి నగల కనిపించట్లేదు, ఎక్కడికి పోయింది అంటూ ఒకసారి ఆ అమ్మాయిని వెన్నులో వణుకు స్టార్ట్ అయిపోతుంది. కాళ్ళు చేతులు అదిరిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలి, అత్తగారు నగ అడుగుతున్నారు, ఇక్కడ ఈ నగల బ్యాగ్లో అత్తగారి నగ లేదు, నావన్నీ ఉన్నాయి, మరి అత్తగారి నగ ఎటుపోయింది, మేమైతే జాగ్రత్తగా అన్నీ తీసుకెళ్ళి లాకర్లో పెట్టాం కదా, దేవుడా బాబా ఇప్పుడు ఏం చేయాలి స్వామి, ఈ గండం నుంచి నేను ఎలా బయటపడాలి అంటూ మనసులో భయపడుతూనే, అత్తయ్య గారు మీ గదికే తీసుకొచ్చి ఇస్తానండి నగ, మీరు మీ గదికి వెళ్ళండి, మీ రూమ్కి వెళ్ళండి అని కోడలు చెప్పగానే, సరే అమ్మా నిదానంగా మెల్లిగా చూసి తీసుకొచ్చి ఇవ్వు అని అత్తగారు వెళ్ళిపోతారు. ఇక ఎంత వెతికినా ఆ నగ దొరకట్లేదు. నెక్స్ట్ డే ఆ రోజు వెతికారు వెతికారు, ఎక్కడైనా పెట్టామా అన్నది ఆలోచిస్తున్నారు ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా. లేదు, అన్నీ నగ నగలతో కలిపి అత్తగారి నగ కూడా పెట్టి బ్యాగ్లో పెట్టి లాకర్లో పెట్టొచ్చాం కదా, ఎట్లా పోయింది, ఏమీ అర్థం కావడం లేదే, అయోమయంలో ఉన్నారు. ఈ విషయం అత్తగారికి ఎలా చెప్పడం, అత్తగారు ఎలా తీసుకుంటారు అని అమ్మాయికి అర్థం కావట్లేదు. అసలే కొత్త కోడల్ని, ఇంకా ఇప్పుడిప్పుడే నాకు అడ్జస్ట్ అవుతూ ఉంది ఇంట్లో, ఇంతలోనే ఇలాంటి స్థితి వచ్చింది ఏంటి బాబా, నాకు ఈ కష్టం ఏంటి తండ్రి అంటూ భయపడుతోంది ఆ అమ్మాయి.
సరే ఆ రోజు ఆ అత్తగారు అడిగారు, ఏదో ఒకటి చెప్పి దాటేశారు. మరుసటి రోజు అడిగారు, ఆ రోజు ఈ భార్యాభర్తలు ఏదో చెప్పి దాటేశారు. ఇక అత్తగారికి అనుమానం అనేది వస్తుంది. అంటే లేదు వీళ్ళు బ్యాంకుకు వెళ్ళి లాకర్లో నగలు మొత్తం తీసుకొచ్చేశారు, కానీ ఏదో తేడా జరిగింది, అందుకే నా నగ అడిగినప్పుడల్లా ఏదో దాటేస్తున్నారు అంటూ కొడుకును నిలదీస్తుంది. అసలు విషయం ఏంటి చెప్పు, నా నగ ఉందా లేదా, లేదా నీ పెళ్ళాంతో కలిసి నువ్వు కూడా నాటకాలు ఆడుతున్నావా, పోగొట్టారా, లేకపోతే ఏం చేశారు, అప్పుడే నీ పెళ్ళాం కొంగు పట్టుకుని తిరగడం మొదలు పెట్టేశావా, అలా ఇలా అంటూ కొడుకును కూడా నిందిస్తూ ఉంటుంది, కోడల్ని నిందిస్తుంది. ఆమె ఇక ఆ నగ తీసుకొస్తే నా కోడలు ఇంట్లో ఉంటుంది, లేకపోతే ఇంట్లో ఉండనివ్వను, రేపటిలోపు నా నగ నాకు ఇస్తారో ఏం చేస్తారో తెలియదు, నీ పెళ్ళాం నా నగ నాకు తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అంటూ ఖచ్చితంగా చెప్పేసి వెళ్ళిపోతారు అత్తగారు. అక్కడి నుంచి ఇక ఈ భార్యాభర్తలకు నిద్ర పట్టదు, కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఈ అమ్మాయి ఒకటే పాపం ఏడుస్తూ ఉంటుంది. ఇక రాత్రి అవుతుంది, ఇద్దరు అన్నం కూడా తినలేదు. సరే అని ఆలోచించి ఆలోచించి అలసిపోయారు. ఇక అలా పడుకుని ఉన్నారు. పడుకుని ఉన్న ఆ పిల్ల అనుకుంటుంది, ఆ అమ్మాయి అన్నమాట అనుకుంటుంది, బాబా ఎందుకు తండ్రి నాకు ఇలాంటి కష్టం ఇచ్చావు, నాకు తెలుసో తెలియక ఏదైనా తప్పు చేశానా, ఒకవేళ తప్పు చేస్తే కూడా నాకు కలలో కనిపించో లేదా ఏదో ఒక సూచనగా అయినా బిడ్డ నువ్వు ఈ తప్పు చేస్తున్నావు తల్లి జాగ్రత్త అని హెచ్చరిస్తే నా తప్పు నేను దిద్దుకుంటా కదా నాయన, కానీ ఇలాంటి శిక్ష వేశావు ఏంటి స్వామి, నా మీద నింద వేశావు, ఈ నిందతో నా సంసారం ముక్కలైపోతుంది కదా, చిన్నాభిన్నం అయిపోతుంది కదా, నా అత్తగారికి నా మీద ఉన్న అభిప్రాయం కాస్త పోయింది కదా తండ్రి, ఈ నగ దొరికితేనే అత్తగారు నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాను అంటున్నారు, అలా అయిపోతే నా జీవితం పాడేమైపోతుంది కదా తండ్రి, ఏదో ఒకటి చెయ్యి తండ్రి, నగ నాకు వచ్చేటట్టు చెయ్యి, లేకపోతే రేపటి రోజుతో ఈ ఇంటికి నాకు రుణం తీరిపోతుంది, అత్తగారు ఖచ్చితంగా చెప్పేశారు స్వామి బాబా నువ్వే నాకు దిక్కు తండ్రి, భారమంతా నీ పాదాల మీద వేస్తున్నాను, నిజానికి ఈ రేపుట్లోపు గనక అలా దొరకకపోతే నా ప్రాణాలతో కూడా నేను ఉండను తండ్రి, నాకు భరించే శక్తి లేదు, నేను ఏ తప్పు చేయలేదు అనగా ఏమైందో నా నాకు తెలియదు అనగా అంటూ కన్నీళ్లతో బాబావారిని అడుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్, వేడుకుంటుంది. ఇక అలా ఆలోచించి ఏడ్చి ఏడ్చి అలసిపోయి అలా కళ్ళు మూసుకుని నిద్రపోయింది. అంటే నిద్ర పట్టేసింది ఆ అమ్మాయికి. ఎక్కువ ఏడవడం వల్ల అలసిపోయిందో ఏమో మరి ఒక్కసారి పడుకోగానే అలా నిద్రలోకి జారుకుంది. నిద్రలోకి జారుకోగానే ఒక వాయిస్ తనకి వినపడుతుంది, తల్లి ఏడుస్తున్నావా, ఎంత ఏడ్చి ఏడ్చి అలసిపోయావమ్మా, నీ కన్నీళ్ళను చూస్తుంటే నా గుండె కరిగిపోతుంది తల్లి, నా బిడ్డ ఇంతగా బాధపడుతుంటే నేను అస్సలు చూసి ఓర్చుకోలేను తల్లి, భరించలేను బిడ్డ, నువ్వు భయపడకు, రేపు పదకొండు గంటల లోపు నీ నగ నీకు దొరుకుతుంది, ఎక్కడ పెట్టావో అక్కడే ఉంది, వెళ్ళి చూడు అంటూ అంటే బాబా వారే స్వయంగా తనకు కలలో చెప్పారు ఫ్రెండ్స్ అన్నట్లు కలలో కనపడి చెప్పారనమాట. ఇక ఆ అమ్మాయికి ఒక్కసారిగా మెలకు వచ్చేస్తుంది. మెలకు రాగానే లేచి వాళ్ళ ఆయనను లేపి చెప్తుంది, ఏమండి ఏమండి నాకు ఇలా బాబావారు నా కలలో కనిపించారండి, రేపు మళ్ళీ వెళ్ళి ఒక్కసారి బ్యాంక్ లాకర్లో వెతుకుదామండి, ఏదైతే అది అయింది, బాబావారి మాట ఎప్పుడు అబద్ధమైతే అవ్వదు, నిజమై తీరుతుందంటూ చెప్తుంది. ఆ అమ్మాయి ఇక ఈ వస్తువు పోయింది అనగానే ఆ పోయినప్పటి నుంచి మన వీడియోలో కూడా నేను ఒకసారి చెప్పాను ఫ్రెండ్స్, ఓం శ్రీ సాయి నాదాయ నమః అని ఒక నామ జప మంత్రం ఒకటి ఉంటుంది, దాని గురించి ఒక వీడియో కూడా నేను ఇచ్చాను ఫ్రెండ్స్. అది చెప్పుకుంటూ ఉందంట ఆ అమ్మాయి. నిజానికి ఆ నా సాయినాథుడు కలలో కనపడి ఈ విషయం చెప్పారు. ఇక మరుసటి రోజు పొద్దు పొడవగానే తెల్లవారగానే సూర్యోదయం అవ్వగానే లేచారు భార్యాభర్తలు. స్నానం చేసి బ్యాంక్ టైంకి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి లాకర్లో లైట్ వేసి టార్చ్ లైట్ వేసి చూస్తే ఒక మూలన ఆ నెక్లెస్ ఉంటుంది. అంటే ఆ నగ తీసుకొచ్చిన రోజు కూడా ఇంకా ఏమైనా ఉన్నాయి అంటూ మొత్తం చెయ్యి పెట్టి టార్చ్ లైట్ వేసి చెక్ చేశారు. కానీ ఆ రోజు కనపడలేదు. అనగా వాళ్లకు మళ్ళీ ఈ రోజు వెతికితే టార్చ్ లైట్ వేసి వెతికితే ఆ రోజు కనపడింది. అనగా నిజానికి కూడా ఇది బాబావారు చేసిన అద్భుతం కదా ఫ్రెండ్స్. మనం ఇంకా ఏమనాలి? వాళ్ళిద్దరికీ అసలు పట్టలేని ఆ సంతోషం, ఒక పక్క ఆశ్చర్యం, ఒక పక్క సాయినాథుడు నువ్వు ఉన్నావు అని చెప్పి బాబావారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సంతోషంగా ఇంటికి నగను తీసుకుని వచ్చారు ఫ్రెండ్స్. తీసుకుని వచ్చి వాళ్ళ అత్తయ్యకు ఇస్తూ ఇచ్చేసి అందివ్వగానే వాళ్ళ అమ్ అత్తమ్మ కోడల్ని నేను అపార్థం చేసుకున్నానమ్మా అని చెప్పి మనసులో అనుకుని ఆమె ఫీల్ అవుతుంది. అంటే ఆ అమ్మాయి నిజంగా ఎంత సంతోషంతో ఆ విషయం నాకు చెప్పింది అంటే నిజంగా ఆ మంత్రానికి ఇంత పవర్ ఉందని అనుకోలేదు అక్క. అసలు నేను నిజానికి ఒక్కసారి గుర్తు వచ్చింది, గుర్తు రాగానే ఈ నామజపాన్ని చేసుకుంటూ నామాన్ని స్మరిస్తూ ఉన్నాను, నేను నిజంగా అద్భుతం చేసింది ఈ నామం అంటూ ఆ అమ్మాయి చెప్పింది ఫ్రెండ్స్. నిజంగా మీకు కూడా ఎవరికైనా ఒక వస్తువు పోగొట్టుకున్నా, ఒక విలువైన వస్తువు పోగొట్టుకున్నా కూడా, లేదా ఒక ఒక మనిషి కావచ్చు, లేదా మీ బంధం కానీ ఏదైనా మీకు దూరం అయ్యింది అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, పిల్లలు వెళ్ళిపోవడం, ఇలా కొన్ని ఉంటాయి. అలాంటి వాటికి ఏది పోయినా కూడా మళ్ళీ తిరిగి రప్పించే నామం అండి ఇది. నిజంగా ఓం శ్రీ సాయి నాదాయ నమః. మీకు ఎప్పుడైనా ప్రాబ్లం ఏమైనా సరే ఇలాంటివి వస్తే ఈ నామాన్ని జపిస్తూ ఉండండి. అలా మీరు పోగొట్టుకున్నది అతి తొందరగా మీకు దగ్గరగా అవుతుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చి ఉందని భావిస్తూ ఉన్నాను. రోజు మీకు గనక ఏ వీడియోలో మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ఇలాంటి విషయాలు వాళ్ళ జీవితాల్లో కూడా కొత్త అనుభవాన్ని తీసుకుని వస్తాయి, కొత్త మార్పును తీసుకొచ్చి వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇలాంటివి ఎవరితోనూ చెప్పుకోలేమండి. మనకు మనం ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాము, చెప్పుకోలేక మనసులో బాధను దిగమింగుకోలేక ఒక్కొక్కసారి డిప్రెషన్కి గురి అవుతూ ఉన్నారు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. అలాగా మీరు ఈ చిన్న పని చేయడం వల్ల వాళ్ళు ఆ డిప్రెషన్లో నుంచి కొంచెం బయటకు రావాలి, దానికి మీరు మీ వంతు సహాయం చేసిన వారు అవుతారు. తప్పకుండా మీరు ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మరలా మీకు అంతగా నమ్మకాన్ని కలిగించింది కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని మరి మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ సంక్రాంతి రోజు మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా ఈవినింగ్ వీడియోలో మళ్ళా కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai.